ఒడిశా రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలకు నాగావళి నదికి వరద వచ్చి చేరుతుంది. నదీ పరివాహక ప్రాంతం మరియు రెండు నదులు సంగమ క్షేత్రం అయిన Parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలం కోటిపాం పంచాయతీలో గల శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయం ముంపునకు గురైంది.
స్వామివారి ఆలయం అర్చకులు అండి. అలాగే ఈ యొక్క శ్రీ శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయం రెండు నదులు సంగమ స్థలం వలన ఈ యొక్క బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తుఫాను కారణంగా వరద ఉధృతి ఎక్కువగా ఉంది. ఒరిస్సా ప్రాంతంలో నీరు ఎక్కువ పడినందువల్ల ఉధృతంగా ఉంది. దానివల్ల ఆలయం ముంపుకు గురైంది. అర్చకులు కానీ భక్తులు కానీ వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. అయినప్పుడు కూడా కాపర్ ఫౌండేషన్ వారు వేసినటువంటి రోడ్డు మార్గంలో అర్చకులు వెళ్ళి దీపదీప నైవేద్యాలు పెట్టి వస్తున్నారు. భక్తులు ఎవరు కూడా సాహసించి వెళ్ళవద్దని కోరుతున్నాం.